మనము ప్రతిరోజు కూడా భోంచేసినాక పండ్లు తింటూ ఉంటాం కదూ. మరి తరచుగా మన ఇంట్లో మరి రొట్టెలు చేసుకొని తింటూ ఉంటాం కదూ. మరి పండ్లు తిన్నప్పుడు కండ్లు తెరవబడతాయా? రొట్టె తిన్నప్పుడు కండ్లు తెరవబడతాయా? ఏంటి విచిత్రంగా మాట్లాడుతున్నారనుకుంటున్నారా? అవును, పండు తింటే కండ్లు తెరవబడతాయి, రొట్టె తింటే కండ్లు తెరవబడ్డాయి. ఎక్కడో తెలుసా? ఈ పాటికే మీకు అర్థమైపోయింది అనుకుంటా. దేవుని యొక్క వాక్య గ్రంథంలో మనం చూసినట్లయితే మొట్టమొదట దేవుడు ఆదాము హవ్వను సృష్టించినప్పుడు ఏదైనా తోటలో పెట్టారు కదా. ఆ ఏదైనా తోటలో ఉన్నప్పుడు దేవుడు ఈ ఏదైనా తోటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వృక్ష ఫలాలను మీరు తినొచ్చు, అయితే ఒక్క చెట్టును చూపించి మంచి చెడ్డలు తెలిపేటువంటి ఆ వృక్షం యొక్క పండు మాత్రము తినొద్దు అని చెప్పారు దేవుడు. అవునండి, అన్ని పండ్లు తినండి, కానీ అదొక్క పండు మాత్రం తినొద్దండి అని చెప్పారు. అది తిను దినమున నిశ్చయంగా చచ్చిపోతారు అని చెప్పాడు దేవుడు. అవునండి, మరి ఆ మాటకు మరి వాళ్ళు ఆదాము హవ్వలు ఆజ్ఞను అతిక్రమించినట్టుగా మనం చూస్తున్నాం. సాతానుడు సర్పరూపంలోనికి వచ్చి అక్కడ వాళ్ళని మోసం చేసి, ఇది తింటే మీరు దేవదూతల వలె ఉంటారని చెప్పి మోసం చేసినప్పుడు, మాటలు వారికి చెప్పినప్పుడు హవ్వ మోసపోయినట్టుగా చూస్తాం. చూడండి, సాతానుడు వచ్చి ఆ విధంగా కాన్వర్జేషన్ పెట్టుకున్నప్పుడు హవ్వ ఏం చేసిందో ఒక మాట మనం బైబిల్లో చదువుకుందామా? రండి నాతో పాటు ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనాన్ని చూస్తే, స్త్రీ ఆ వృక్షం ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదినై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినేను అని రాయబడింది. దేవుడు ఏం చెప్పారు? ఆ పండు తినొద్దు అన్నారు. కానీ వీళ్ళేం చేశారు? సాతాన్ మాట విని ఆ హవ్వ మొట్టమొదట ఆ పండును తీసుకొని తిని మళ్ళా తిరిగి తన భర్తకి ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఆ పండు తిన్నప్పుడు ఏమైంది అని అంటే చూడండి, అక్కడ 7వ వచనంలో రాయబడింది, అప్పుడు అని రాయబడింది. ఎప్పుడు? పండు తిన్నప్పుడు. ఆ యొక్క దేవుడు తినొద్దు అన్న పండు తిన్నప్పుడు ఏమైంది అని అంటే, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు ఇద్దరి కన్నులు తెరవబడెను అన్నది. ఎందుకంటే ఇద్దరు తిన్నారు కదా, ఇద్దరు తిన్నారు కాబట్టి ఇద్దరి కన్నులు తెరవబడ్డాయి. వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి అని రాయబడింది. అవునండి, ఎన్నోసార్లు ఆ యొక్క ఏదైనా తోటలో పండ్లు తినాలని అన్ని వృక్షాల దగ్గరికి వెళ్ళింటారు కదా. అంజూరపు చెట్టు దగ్గరకు కూడా చాలాసార్లు వెళ్ళింటారు. ఆ యొక్క అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పండునే చూశారు, కానీ ఆకులను వాళ్ళు చూడలేదు. వాళ్ళు ఏం చేశారంటే, ఎప్పుడైతే ఆ యొక్క పండు తిన్నారో, ఎప్పుడైతే వారి కన్నులు తెరవబడ్డాయో అప్పుడు పెద్ద ఆకులు ఎక్కడున్నాయి అని వెతికారు. వెతికి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ అంజూరపు చెట్టు ఆకులు కోసుకున్నారు వాళ్ళు. అవునండి, అప్పుడు పండ్లు కనిపించలేదు, వాళ్ళకి ఆకులు అవసరమైనాయి. ఆకులు తీసుకొని కచ్చడాలుగా చేసుకొని వారి యొక్క సిగ్గును కప్పుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అవునండి, ఏంటి అంతవరకు వారికి చిన్న బిడ్డల యొక్క మనసున్నది, అంతవరకు దేవునితో సహవాసము చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు చల్లని పూట దేవుడొచ్చి వారితో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆత్మీయమైనటువంటి నేత్రాలు, చిన్న బిడ్డల యొక్క స్వభావం, దేవుడు వచ్చి వాళ్ళలో పరిశుద్ధత ఉన్నది కనుక పరిశుద్ధుడైనటువంటి దేవుడు వచ్చి అనుదినము వారితో మాట్లాడుతూ ఉన్నాడు, వారితో సహవాసము చేస్తూ ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఇక్కడ ఎప్పుడైతే మీరు వద్దు అన్న పని చేసి, ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించారో, తినొద్దు అన్న పండును తిన్నారో, వారి కనులు తెరవబడ్డాయని రాయబడింది. ఎప్పుడైతే విధంగా తెరవబడ్డాయో ఏదైనా తోటలో నుంచి బయటికి వారు వచ్చినట్టుగా మనం చూస్తాం. అక్కడి నుంచి దేవుడు వెళ్ళగొట్టినట్టుగా చూస్తాం. అవునండి, కన్నులు తెరవబడితే ఏదైనా తోటలో దేవుడు ఉంచటానికి ఇష్టపడలేదు. ఏదైనా తోటలో నుంచి దేవుడు వెళ్ళగొట్టాడు. దేవుని యొక్క సహవాసాన్ని వారు పోగొట్టుకున్నారు. అనుదినము దేవుని యొక్క సహవాసములో ఉన్నటువంటి వారు దేవుని యొక్క సహవాసాన్ని వారు అప్పటి నుంచి ఎప్పుడైతే ఆ పండు తిన్నారో, ఎప్పుడైతే కనులు తెరవబడ్డాయో అప్పటి నుంచి దేవుని యొక్క సహవాసానికి దూరమైపోయారు. ఆ ఏదైనా తోటలో లేరు. చక్కగా ఏ కష్టము లేకుండా ఆ వృక్ష ఫలాలు తీసుకొని తింటూ చక్కగా ఉన్నటువంటి వారు ఇప్పుడు ఆ సుఖాన్ని పోగొట్టుకున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ తోటలో నుంచి బయటికి పంపివేయబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఏమి నేత్రాలు తెరవబడ్డాయి? మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఆత్మీయ నేత్రాలు మూయబడ్డాయి, శారీరకమైన నేత్రాలు వారికి తెరవబడ్డాయి. వారికి సిగ్గు తెలిసింది. అవునండి, మనం ఒకసారి మరి యేసు ప్రభు చనిపోయినప్పుడు సిలువలో నుంచి వారు సమాధిలో పెట్టిన తర్వాత మూడో దినాన ఆయన లేస్తారు కదా. మూడో దినమున లేచినప్పుడు మరి యెరూషలేము నుంచి ఎమ్మాయు గ్రామానికి వెళ్తూ ఒక ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆ మాట్లాడుతూ వెళుతూ ఉన్నప్పుడు క్లోయప అనేటువంటి ఆయన మరి అక్కడే యెరూషలేములోనే ఉంటారు. మరి వాళ్ళిద్దరు కాన్వర్జేషన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ సంభాషించుకుంటూ యేసయ్యని గురించి మన అధికారులు వీళ్ళంతా ఎలా చేశారో చూడు, మన ప్రధాన యాజకులు ఎలా చేశారో చూడు, యేసయ్యను ఎలా చంపారో చూడు అని మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు మూడో వ్యక్తి వారి మధ్యలోనికి వచ్చాడు. మూడో వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మధ్యలోనికి వచ్చి వారి యొక్క సంభాషణను వినటానికి ఇష్టపడ్డారు. ఆయన వారి సంభాషణను మాట్లాడుతున్నప్పుడు సంభాషణ మధ్య మధ్యలో క్వశ్చన్స్ వేస్తూ వచ్చారు. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు మీరు, ఏం జరిగింది? అయ్యో నీకే తెలీదు ఆ మాట? ఎంత జరిగితే మన ప్రధాన యాజకుల అధికారులు యేసయ్యని ఏం చేశారో, మమ్మల్ని విడుదల చేయటానికి వచ్చారు అనుకున్నామా రాజు నిజంగా శక్తివంతుడైనా ఆయనను చంపిన విధానం నీకు తెలీదా? మా స్త్రీలలో కొంతమంది వెళితే అక్కడ ఆయన లేచాడు, సమాధి ఖాళీ కనిపించింది అని చెప్పారు. ఆయన మూడో దినమున లేచాడని వారు చెప్పుకుంటున్నారు, ఆ విషయం కూడా తెలీదా నీకు అని అన్నీ ఆ విధంగా వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు వారి కనులు మూయబడెను అని రాయబడింది అక్కడ. అవునండి, వారి కనులు మూయబడ్డాయి. ఎవరున్నారు అక్కడ? యేసయ్య ఉన్నాడు. వాళ్ళతో ఎవరు నడుస్తున్నారు? యేసయ్య నడుస్తున్నారు. కానీ వారి కనులు మూయబడ్డాయి. అక్కడ చూస్తే ఏదేని తోటలో పండు తిన్నప్పుడు కనులు తెరవబడ్డాయి. ఇక్కడ యేసయ్య వీరితో కూడా నడుస్తున్నప్పుడు వీరి కనులు మూయబడ్డాయి. అవునండి, తేడా గమనిస్తున్నారా? యేసు ప్రభువుని గురించి మాట్లాడుకుంటున్నారు, యేసు ప్రభువుని గురించి వారు సంభాషిస్తున్నారు, వారి యేసయ్యని గురించి ధ్యానం చేస్తున్నారు. కానీ ఒక్కటే వారి తలంపు ఉంది. ఏం తలంపు ఉంది? ఆయన చనిపోయినారు, లేచారట. ఆయన చనిపోయినాడు, లేచాడట ఆయన అని ఆ తలంపుతోనే ఉన్నారు. కానీ వారితో నడుస్తున్న మనిషిని వారు గుర్తుపట్టలేకపోయారు. ఒక మాట చెప్పనా, యేసు ప్రభు చనిపోయి లేచిన తర్వాత మగ్దలేన మరియ కూడా సమాధి దగ్గరికి వెళ్ళింది కదూ. మగ్దలేన మరియ కూడా అక్కడ సమాధి దగ్గర కూర్చొని, ఎవరో నా ప్రభుని ఎత్తుకుని వెళ్ళిపోయారు, నువ్వు తీసుకున్నావా, మీరు ఎత్తుకుని వెళ్ళారా అని అందరినీ అడుగుతున్నది, బహుభయంకరంగా ఏడుస్తున్నది. ఆ సమయంలో యేసు ప్రభు అక్కడ ప్రత్యక్షమయ్యారు. యేసు ప్రభు ప్రత్యక్షమైతే తోటమాలి అనుకొని ఆమె ఏం చేసిందో తెలుసా? నువ్వు నా యేసయ్యని ఏమైనా ఎత్తుకుని వెళ్ళావా, చెప్పు ఎక్కడ దాచావో అని అంటుంది. అనంటే యేసు ప్రభు అక్కడ ప్రత్యక్షమైనా కూడా యేసు ప్రభు అక్కడ ఎదురుగా ఉన్నా కూడా ఆమె తలంపులన్నీ ఏమున్నాయి, ఆమె ఆలోచనలన్నీ ఏమున్నాయి? ఏమున్నదంటే ఎవరో నా యేసయ్యని ఎత్తుకొని వెళ్ళిపోయారు, ఎవరో యేసయ్యని తీసుకుని వెళ్ళిపోయారు అన్న ఆ తలంపుతోనే ఉన్నది కనుక యేసు ప్రభు ప్రత్యక్షమైనా కూడా యేసు ప్రభును గుర్తుపట్టలేనటువంటి కనులు అక్కడ ఉన్నాయి. ఎమ్మాయి గ్రామస్తులు కూడా యేసు ప్రభు వారితో కూడా నడుస్తున్నప్పుడు యేసు ప్రభును గుర్తుపట్టలేనటువంటి కనులు అక్కడ ఉన్నాయి. కనులు మూయబడ్డాయి. ఎప్పుడైతే అక్కడ మగ్దలేనా మరియకు ఎప్పుడైతే మరియా అని పిలిచినప్పుడు ఆమె పిలుపు విని ఆయనను గుర్తుపట్టినట్టుగా మనము చూస్తాం. ఇక్కడ కూడా ఎమ్మాయి గ్రామంలోకి వెళ్తున్నటువంటి వారు కొన్ని మాటలు చదువుకుందాం రండి. లూకా సువార్త 24వ అధ్యాయం 30 వచనాన్ని చూసినట్లయితే, ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను అన్న మాట మనం చూస్తున్నాం. దేవుడు యేసు ప్రభు వారితో కూడా నడుస్తున్నప్పుడు గుర్తుపట్టలేదు. కానీ సాయంకాలం అయిపోయింది, చీకటి పడింది, మాతో కూడా ఉండమని వారు బలవంతం చేశారు. బలవంతం చేసినప్పుడు వారితో కూడా కూర్చున్నప్పుడు ఒక రొట్టె ఇంటి వారు తెచ్చిపెట్టినప్పుడు ఏం చేస్తారండి? మామూలుగా తినేస్తాం కదా. అయితే అక్కడ ఆయన ఆ రొట్టె తీసుకొని విరచి వారికి ఇచ్చినప్పుడు వారు తిన్నారండి. ఎవరొచ్చారు? యేసు ప్రభు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఆ రొట్టెను వాళ్ళకి పంచి ఇచ్చినప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి. అవునండి, ఎప్పుడైతే యేసు ప్రభు విరచి ఇచ్చినటువంటి ఆ యొక్క రొట్టెను తీసుకున్నప్పుడు వారి కన్నులు తెరవబడ్డాయి. అక్కడ పండు తిన్నప్పుడు కళ్ళు తెరవబడ్డాయి, ఇక్కడ రొట్టె తీసుకున్నప్పుడు కళ్ళు తెరవబడ్డాయి. ఈ రెండిటికి చాలా చాలా తేడా ఉందండి, చాలా తేడా ఉన్నది. అక్కడ వారి ఆదాము హవ్వల యొక్క కనులు తెరవబడ్డాయి. ఎట్లా తెరవబడ్డాయి? శారీరకమైన కనులు తెరవబడ్డాయి. వారికి ఇక్కడ సిగ్గు తెలిసింది. ఇక్కడ ఎమ్మాయి గ్రామం యొక్క వీరి యొక్క కనులు తెరవబడ్డాయి. రొట్టె తినినప్పుడు, యేసు ప్రభు ఇచ్చినటువంటి రొట్టె తీసుకున్నప్పుడు వీరి కనులు తెరవబడ్డాయి, ఆత్మీయమైన నేత్రాలు తెరవబడ్డాయి. యేసు ప్రభుని వారు గుర్తించారు. ఆదాము హవ్వలు యేసు ప్రభు యొక్క సహవాసాన్ని పోగొట్టుకున్నారు ఆ పండు తిని. ఇక్కడ ఎమ్మాయి గ్రామస్తులు యేసు ప్రభుతో సహవాసాన్ని వారు పొందుకున్నారు. యేసు ప్రభును ముఖాముఖిగా చూడగలిగారు. అక్కడ యేసు ప్రభును ముఖాముఖిగా చూస్తున్నటువంటి ఆదాము హవ్వలు ఈ ప్రతిరోజు చూస్తున్నటువంటి వారు ఆ దినము నుంచి దేవుని యొక్క ముఖమును చూడకుండా బయటికి తరిమివేయబడ్డారు. ఆజ్ఞను అతిక్రమించారు. అక్కడ ఇక్కడ వీరు యేసయ్య ఇచ్చిన రొట్టెను తీసుకున్నారు. అక్కడ సాతాను ఇచ్చినటువంటి మాటను తీసుకుని ఆ పండును తిని వారు అక్కడ దేవుని సహవాసాన్ని పోగొట్టుకున్నారు. ఇద్దరికీ కళ్ళు తెరవబడ్డాయి. అయితే ఈ రెండు కళ్ళు తెరవబడటంలో ఒక ప్రత్యేకత ఉన్నది. లోకం కోసం కళ్ళు తెరవబడితే, శారీరకమైన నేత్రాలు తెరవబడితే అక్కడ ఏమవుతుందో తెలుసా? శరీర ఆశ వస్తుంది, లోకాశ వస్తుంది, నేత్రాశ వచ్చింది. అప్పటి నుంచి ఆదాము హవ్వలకు పుట్టిన బిడ్డలు కానీ అక్కడి నుంచి అసూయ ద్వేషాలు వచ్చాయి. కయీను హేబెల్లో ద్వేషాలు వచ్చాయి, అసూయలు వచ్చాయి కదా. శారీరకమైనటువంటి కార్యాలు అప్పటి నుంచి ప్రారంభమైనాయి. ఇక్కడ చూస్తే ఈ ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్నట్టు వీళ్ళిద్దరికీ ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి. హల్లెలూయా. అవునండి, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు కూర్చున్నా కూడా నీ యొక్క తలంపులు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క ఆ ఇష్టమే చొప్పునే నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నట్లయితే ఏమవుతుందో తెలుసా? అదే ఇష్టంగానే ఉంటుంది. దేవుడు చెప్పే మాటను నువ్వు అర్థం చేసుకోలేవు. దేవుడి యొక్క చిత్తాన్ని బయలుపరిచినా కూడా దాన్ని అర్థం చేసుకునే స్థితి నీలో ఉండదు. దేవుడు నీతో కూడా నడుస్తున్నా అర్థం చేసుకునే స్థితి నీలో ఉండదు. అవునండి, ఇక్కడ మనము ఎమ్మాయి గ్రామానికి వెళ్ళేటువంటి వారిని చూసినట్లయితే దేవుని యొక్క సహవాసాన్ని వారు పొందుకున్నారు. దేవుని యొక్క మాట్లాడుతున్నప్పుడు మన హృదయాలు మండలేదా అని అంటారు వాళ్ళు. అవునండి, దేవునితో సహవాసం కలిగి ఉన్నారు. దేవుని యొక్క మాటను వారు అర్థం చేసుకోగలిగారు అప్పుడు. అవునండి, మన కనులు తెరవబడితే దేవుని యొక్క మాటలు మనం అర్థం చేసుకుంటాం. మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచనలతో మనం ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో నువ్వు ఎంత ప్రార్థన చేసినా మన తలంపులే ఇది నిజమేనేమో, ఇది నిజంగా దేవునికి ఇష్టమైందేమో అని మన తలంపులతోనే మనము దాన్ని అనుకుంటాం. కానీ అది దేవుని చిత్తం కాదు. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు ఆయనకు అప్పజెప్పాలి మన తలంపులు. ఆయన చెప్పింది మనం వింటే, ఆయన ఇచ్చింది తీసుకుంటే అప్పుడు మన కనులు నిజంగా తెరవబడి ఎవరో ఆయన శక్తి ఏంటో, ఆయన ఎవరితో మనం సహవాసం చేస్తున్నామో, ఎలాంటి దేవునితో మనం సహవాసం చేస్తున్నామో ఆ విషయాలు మనకు అర్థమవుతాయి. కనుక మనము కళ్ళు తెరవబడ్డాయి. చాలామందికి కళ్ళు తెరవబడుతున్నాయి, శారీరకమైన నేత్రాలు తెరవబడుతున్నాయి. లోకాశలు ఎందుకు పోలేదు మనలో? ఈ లోకాశలు, లోకపు నేత్రాశలు ఎందుకు పోలేదు? శారీరకమైన కళ్ళు తెరవబడుతున్నాయి, ఆత్మీయ నేత్రాలు మూయబడుతున్నాయి. కనుకనే ఆ శారీరకమైనటువంటి కోరికలు నెరవేర్చుకుంటున్నారు చాలామంది. నీ జీవితంలో ఎలా ఉంది? ఏ కన్నులు తెరవబడ్డాయి? శారీరకమైన కళ్ళు తెరవబడ్డాయా? సాతానుడు ఆ విధంగా మెప్పిస్తాడండి. సాతానుడు ఆ విధంగా చెప్తాడు, దేవునికి విరోధమైన మాటలు చెప్తాడు. అలాంటి వాటిని నువ్వు నమ్మినట్లయితే ఆత్మీయ నేత్రాలు మూయబడతాయి, శారీరకమైన నేత్రాలు తెరవబడతాయి.
ఒకసారి మనము సౌలును మనం చూసినట్లయితే పౌలు ఏం చేస్తాడండి? సౌలు సంఘాలని ఆయన హింస చేస్తూ వచ్చాడు. క్రైస్తవులు అంటే ఆయన చాలా హింసిస్తూ వచ్చాడు క్రైస్తవుల్ని. అయితే ఒకసారి దమస్కునకు వెళ్తున్నప్పుడు అక్కడ ఏమైంది? దమస్కునకు వెళ్తుంటే యేసు ప్రభు అక్కడ దర్శిస్తారు కదా. యేసు యొక్క వెలుగు ఆ యొక్క సౌలు మీదకి వచ్చినప్పుడు అప్పుడు అక్కడ ఒక స్వరాన్ని వింటాడు ఆ వెలుగులో. ఆ స్వరాన్ని విన్నప్పుడు ఎవరు నువ్వు అని అంటే, నువ్వు హింసిస్తున్న క్రీస్తును అంటాడు దేవుడు. అవునండి, నేను ఎప్పుడు నిన్ను హింసించాను అంటే, అవును నువ్వు హింసిస్తున్నావు. ఆ దేవుడు అక్కడ వాళ్ళిద్దరి మధ్య యేసు ప్రభు మరి సౌలు యొక్క కాన్వర్జేషన్. ఆదాము హవ్వల దగ్గర మనం చూస్తే రోజు దేవునితో కాన్వర్జేషన్ సంభాషించేవాళ్ళు. సాతానుడు వచ్చినప్పుడు ఎప్పుడైతే ఒకే ఒక్కసారి సాతానుడు వచ్చి వాళ్ళతో సంభాషించినప్పుడు, సాతాను మాటినప్పుడు దేవుడు దూరం అయిపోయాడు. ఇక్కడ దేవుని యొక్క బిడ్డలను హింసిస్తున్నటువంటి సౌలు దగ్గరికి ఎప్పుడైతే యేసే వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారో, సౌలుతో దేవుడు మాట్లాడాడో, సౌలు దేవునితో మాట్లాడాడో, వాళ్ళిద్దరి మనసులు కలిశాయి. నిజము తెలుసుకున్నాడు సౌలు. అప్పుడు ఆ ప్రకాశమైనటువంటి ఆ వెలుగులో నుంచి సౌలు యొక్క జీవితంలో అది మొట్టమొదటి టర్నింగ్ పాయింట్. అతని హృదయము మారిపోయింది, అతని యొక్క మనస్సు అక్కడ మారిపోయింది. తిరిగి ఆయన దర్శించిన తర్వాత లేచితే తన కళ్ళు కనపడలేదు. కళ్ళు కనపడలేదు. ఎందుకు కళ్ళు మూయబడ్డాయి? చీకటైపోయింది. అక్కడున్నటువంటి వారు అతన్ని పట్టుకొని తీసుకొని రావాల్సి వచ్చింది. అననీయ ఎప్పుడైతే వచ్చి ప్రార్థన చేస్తాడో అప్పుడు తప్ప అతనికి కళ్ళు తెరవపడలేదు. కొన్ని మాటలు చదువుకున్నారండి. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 8వ వచనాన్ని చూస్తే, సౌలు నేల మీద నుంచి లేచి కన్నులు తెరచినను ఏమీయో చూడలేకపోయెను కనుక వారతని చేయి పట్టుకుని దమస్కులోనికి నడిపించిరి. 9వ వచనం, అతడు 3 దినములు చూపులేక అన్నపానములు ఏమీ పుచ్చుకొనకుండెను. ఎందుకు? ఆ ప్రకాశమానమైనటువంటి ఆ వెలుగుకు ఆయన కనులు మూయబడ్డాయి. ఈ యొక్క శారీరకమైనటువంటి కనులు అంధత్వంతో నింపబడింది. చూద్దారండి 22:11 వచనాన్ని మనం చూస్తే, ఆ వెలుగు యొక్క ప్రభావము వలన నేను చూడలేకపోయినను నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా దమస్కులోనికి వచ్చి తిని. దమస్కులో వారు ఎక్కడి వరకు నడిపించారు దగ్గర ఉన్నవారంటే అసలు లేచి ఒక స్టెప్ కూడా వేయలేకపోయాడు. తన కనులు అంధత్వముతో బాహ్యమైనటువంటి కనులు మూయబడ్డాయి సౌలుకు.
అప్పుడు దేవుడు చెప్తాడు, దమస్కు నుంచి వారు అక్కడి నుంచి తీసుకుని వచ్చారు. చూడండి, దమస్కులోనికి వచ్చి తిని 9:17 వచనం చూస్తే, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చి మార్గములో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను. అననీయ వస్తాడు. దమస్కులో ఉన్నటువంటి ఈ సౌలు దగ్గరకు వచ్చినప్పుడు ఏమవుతుందండి? అప్పుడు అననీయ వచ్చి ఒక మాట, యేసు ప్రభు నన్ను ఇక్కడికి పంపించాడు అని చెప్పినప్పుడు, ఎప్పుడైతే వచ్చి అక్కడ చూడండి 18, అప్పుడే అతని కనుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను. తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడాడు. 3 దినములు ఆహారము లేక ఉన్నాడు. అయితే అననీయ వచ్చి ఎప్పుడైతే చేతులు పెడతాడో కనుల్లో నుంచి పొరలు వంటివి రాలిపోతాయి. అవునండి, అనేక మంది దేవుడు దర్శించినప్పటికీ క్రైస్తవులు ఎందుకు ఆ విధంగా అంధత్వంలో ఉంటున్నారు అని అంటే, కనులకు ఈ శారీరకమైనటువంటి పొరలు కప్పి ఉంటాయి. ఈ శారీరకమైనటువంటి కనులు అంధత్వాన్ని కలుగ చేస్తున్నాయి. దేవుని యొక్క శక్తిని చూడకుండా ఆ యొక్క కనులు పొరలు కప్పివేస్తున్నాయి. అననీయ వచ్చి, అందుకని చాలామంది చేయి పెట్టి ప్రార్థన చేయించుకుంటారు. ఎందుకంటే వారిలో ఉన్నటువంటి అంధత్వము పోవటానికి ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. అవునండి, స్వస్థత కోసం చేయించుకోవచ్చేమో, కానీ ఇక్కడ సౌలు చేపించుకున్నటువంటి ప్రార్థన ఎలాంటిదంటే, పౌలుగా అతను మార్చబడతాడు. ఎలాంటిదంటే తన కంటిలో అంధత్వం వచ్చేసింది, పొరలు వచ్చాయి. ఎప్పుడైతే హస్తం పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ పొరలు రాలిపోతాయి. అప్పటి నుంచి ఏం చేశాడో తెలుసా? ఆ పొరలు రాలిపోయినప్పటి నుంచి స్వార్థ పరిచర్య చేయటం ప్రారంభించాడు. అవును, క్రైస్తవులు ఎందుకు స్వార్థ పరిచర్య చేయటం లేదు? ఎందుకు దేవుని యొక్క పరిచర్యను చేయకుండా స్వార్థపరులుగా ఎందుకు మిగిలిపోతున్నారు? ఎందుకు దేవుని యొక్క పనిని చేయటానికి క్రైస్తవులు ముందుకు రావటం లేదు? ఎప్పుడు మన పనులు మనము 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 అనుకుంటూ నేను నేను అనుకుంటూ ఎందుకుంటున్నారు అని అంటే, క్రైస్తవుడిగా దేవుడు మాట్లాడుతూనే ఉన్నారు. సౌలుతో మాట్లాడాడు. కానీ ఎప్పుడైతే కనులు పొరలు రాలిపోయేంతవరకు కూడా పరిచర్య ప్రారంభించాల. కనులు పొరలు రాలిపోయిన తర్వాత, అంధత్వం పోయిన తర్వాత ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డాయి. తన జీవితం ఏ విధంగా మారిపోయిందో తెలుసుకున్నాడు. అప్పటి నుంచి నా జీవితాన్ని మార్చిన యేసయ్యని గురించి నేను ప్రకటించాలి అని ఒక తీర్మానముతో ముందుకు వెళ్ళాడు పౌలు గారు. కాబట్టి క్రైస్తవుడా, కేవలము క్రైస్తవుడు అని చెప్పుకుంటూ ఉండొద్దు. క్రైస్తవులకి ఏం కావాలి అని అంటే కనుల పొరలు రాలిపడాలి కిందకి, ఆ అంధత్వము రాలిపడాలి, లోకానుసారమైనవి తొలగిపోవాలి. ఆ యొక్క పొరలు ఎప్పుడైతే తొలగిపోతామో అప్పుడే మనం దేవుని యొక్క పరిచర్యను మనము ప్రారంభించగలం. అవునండి, ఎందుకు మన కళ్ళు తెరవబడాలి? ఆదాము హవ్వలు తెరిచినటువంటి శారీరకమైన కన్నులు కాదు.
అమ్మాయి గ్రామానికి వెళ్ళేటువంటి వారి కనులు తెరవబడి యేసయ్యని ఏ విధంగా చూశారో అది కావాలి మనకు. ఆ యొక్క మగ్దలేన మరియా యేసు ప్రభును గుర్తించి యేసు ప్రభు పాదాలు పట్టుకుందో అలాంటి కనులు తెరవబడాలి మనకు. ఈ యొక్క సౌలు కనులు తెరవబడ్డాయి, అప్పటి నుంచి సువార్త పరిచర్య ప్రారంభించాడు. ఈ కనులు మనకు తెరవబడాలి, దేవునిని చూచే కనులు తెరవబడాలి, దేవుని యొక్క శక్తిని చూచేటువంటి కనులు మనకు తెరవబడాలి. అవునండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ రోజు నుంచి పౌలు గారు చేసినటువంటి పరిచర్య ఎంత గొప్పదో. సంఘాలు కడుతూ కడుతూ అనేక సంఘాలు కడుతూ మనకి ఇప్పుడు మాదిరికరంగా ఆయన గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అవును, మనం ఎందుకు కళ్ళు తెరవబడాలి? మనం ఎప్పుడైతే ఏదైనా పని చెయ్యాలి అని అంటే ఆ పని యొక్క భారము మనం తెలుసుకుంటే ఆ పని మనం చేయగలం. మా ఇంట్లో ఒక మ్యారేజ్ పెట్టుకున్నారనుకోండి, డేట్ దగ్గరకు వస్తుందనగా ఎంత టెన్షన్ ఉంటుంది కదా మీకు. ఎందుకుంటుంది ఆ టెన్షను? ఇంకా మనం బజార్కి వెళ్ళాలి, ఇంకా అది కొనాలి, ఇది కొనాలి, డ్రెస్సులు గుర్తించుకోవాలి, ఇంకా వాళ్ళకి పెళ్లి కార్డులు వేయాలి, వాళ్ళకి అది చేయాలి, ఇది చేయాలి అనేది చాలా ఉంటాయి కదా. అలాంటి ఆ విధంగా చాలా ఉన్నప్పుడు ఏమొస్తుంది నీకు? టెన్షన్ వస్తుంది. ఆ పని గబ్బ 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 చేసుకోవాలా అనిపిస్తుంది కదా. అప్పుడు తొందరపడతావు పని చేసుకోవటానికి. అవునండి, ఈ విషయంలో కూడా అంతే. సువార్త పరిచర్య జరిగించాలి అని అంటే నీ కనులు ఆ పని ఎంత ఉన్నదో, ఆ పరిచర్య ఎంత ఉందో, ఎంతమంది నశించిపోతున్నారో మనం ఒక్కసారి కళ్ళు తెరిచి ప్రభు నిమిత్తమై శారీరకమైన కళ్ళు కాదు, ఆత్మీయమైన నేత్రాలు తెరిచి చూచినట్లయితే మనకు భారము కలుగుతుంది. పరిచర్య చెయ్యాలి, సాక్ష్యం చెప్పాలి, పత్రికలు ఇవ్వాలి అని ఒక భారము కలుగుతుంది. రండి, యోహాను సువార్త 4వ అధ్యాయం 35వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇదిగో మీ కన్నులెత్తి పొలమును చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నవని మీతో చెప్పుచున్నాను అంటాడు. కోతకు వచ్చినాయి, మీరు ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, కనులెత్తి చూడు ఎంత పని ఉన్నదో అంటున్నాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 38వ వచనాన్ని చూస్తే, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమాని వేడుకొనుడని శిష్యులతో చెప్పెను అని రాయబడింది. అవును, మనతో చెప్తున్నాడు దేవుడు. కోత ఎంతో విస్తారంగా ఉంది, పని ఎంతో విస్తారంగా ఉంది. రక్షణ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, రక్షింపబడి కూడా లోకంలో కలిసిపోయిన వారు చాలామంది ఉన్నారు, కళలు మూయబడిన వారు చాలామంది ఉన్నారు. వారి కోసం నువ్వు పని చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. పని చూడు, ఒక్కసారి పని చూడు, ఎంత ఉన్నదో పని చూడు, అప్పుడు నీకు భారం కలుగుతుంది. నేను దేవుని పని చేయాలి, సువార్త పని చేయాలి, ప్రార్థించాలి, నేను ప్రార్థించాలనేటువంటి మనస్సు నీకు వస్తుంది. నువ్వు చేస్తావా? అలాంటి పని చేస్తావా? ఒకసారి మనం ఎందుకు కళ్ళు తెరవాలి అని అంటే చూడండి, కీర్తన గ్రంథం 119:18 వచనం చూస్తే, నేను నీ ధర్మశాస్త్రముందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము అంటే, దేవుని యొక్క వాక్యములను ఆశ్చర్య కార్యములు చూడాలి అని అంటే వాక్యం యొక్క లోతైన భావం మనం చూడాలంటే మన కళ్ళు తెరవబడాలి. కళ్ళు తెరుద్దామా?
యేసునామములో ప్రభువా, నా కళ్ళు తెరువునైనా, నేను నిన్ను చూడాలి, నిన్ను దర్శించాలి, ఉదయకాలంలో లేచి నిన్ను దర్శించాలి, నువ్వు నాకు కావాలి నా ప్రభువా, ఇదిగో నీ పని చేయాలి నేను, ఆ భారము నాకు కావాలి అని నువ్వు కళ్ళు తెరిచినట్లయితే నీకు ఆ భారం ఇస్తాడు దేవుడు. ఏం కన్నులు తెరవబడుతున్నాయి నీకు? ఏమి కన్నులు తెరుస్తున్నావు? శారీరకమైన కళ్ళు తెరుస్తున్నావా? లేకపోతే దేవుని కోసం ఆత్మీయమైన నేత్రాలు తెరిచి ఆ పని భారమును కలిగి కోత ఎంతో విస్తారంగా ఉంది, ఆ కోతను కోసేవారిలో నువ్వు ఒకడివిగా, నువ్వు ఒకదానివిగా నువ్వు ఉండగలవా? దేవుడు మాట్లాడితే నీకు ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? అమ్మా అయ్యా, అంత్యకాలంలో మనం ఉన్నాం, మన పని భారము మనము కలిగి ఉండి ప్రభు పని చేయటానికి ముందుకొద్దామా? అలా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. నేను నీకోసం ప్రార్థన చేయనా? నేను ప్రార్థన చేస్తాను. ఒక మంచి తీర్మానం చేసుకొని దేవుని కోసం ఉన్న సమయాన్ని దేవుని కోసం గడుపు.